ప్రియ దేవుని బిడ్డలారా, మన యేసయ్య మంచి దేవుడు, గొప్పవాడు, గొప్ప కార్యాలు మన జీవితంలో చేయగలిగిన వాడు. ఆయనకు అసాధ్యమైందంటూ ఏదీ లేదు. ఆయన సమస్తము మన జీవితంలో చేస్తాడు. ఈరోజు నువ్వు ఏ సమస్యలో వచ్చావో, ఏ బాధలో వచ్చావో, ఏ వేదనలో ఉన్నావో, ఏ దుఃఖంతో ఉన్నావో, ఏ కష్టంలో వచ్చావో, ఆర్థిక పోరాటాల, అనారోగ్య సమస్యల, వ్యాధి బాధల, మరణకరమైన రోగాల, ఇదిగో నీ భర్త కూడా త్రాగుడుకు బానిసైపోయిన పరిస్థితి, నీ భార్య లోక సంబంధిగా ఉన్న పరిస్థితి, ఈరోజు నీ బిడ్డలు మాట వినని పరిస్థితి, ఈరోజు ఏ ఒక్క బాధలో వచ్చావో, ఏ దుఃఖంలో ఉన్నావో నాన్న, ఎవరికి చెప్పుకోలేని రోగంతో బాధపడుతున్నావా? ఎక్కడికి వెళ్ళినా పరిష్కరించబడని సమస్యతో బాధపడుతున్నావా? కన్నీళ్లతో దుఃఖంతో ఉన్నావా? ఎక్కడికి వెళ్ళినా సమస్య పరిష్కరించబడలేదని వేదనతో ఉండి ఈరోజు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు వెళితే అక్కడైనా దేవుడు నన్ను దర్శిస్తాడేమోనని ఒక ఆశతో నువ్వు ఇక్కడికి వచ్చావా? ఈరోజు నువ్వు ఏ ఆశతో వచ్చినా నా దేవుడు నిన్ను చూస్తున్నాడు. యవ్వన బిడ్డలారా, ఒకవేళ మీరు కూడా చదువుకొని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఎన్నో ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే ప్రతి ఇంటర్వ్యూలో కూడా మరి సెలెక్ట్ కాక రిజెక్ట్ అయిపోయే ఎంతగానో వేదంతో వచ్చేవైకి నాకు ఉద్యోగం రాదనుకుంటున్నావా? ఒకవేళ యవ్వన పిల్లల వివాహాల్లో కావు, ఎన్నో మంది సంబంధాలు వస్తున్నాయి, అయినా నాకు సంబంధం కుదరట్లేదు, నాకు వివాహమే కాదనుకుంటూ ఒక వేదంతో వచ్చావా? తల్లిదండ్రులుగా మీ బిడ్డలకు వివాహాలు జరగట్లేదని, మీ బిడ్డలకు ఉద్యోగాలు రావట్లేదు, ఎంత చదివించామే అయినా ఉద్యోగాలు రావట్లేదని ఒక నిరాశతో వచ్చారా? ఇక్కడికి వెళితే ఏదో ఒక కార్యం పరిశుద్ధాత్మదేవుడు ఈ రోజున తైలాభిషేక ఆరాధనలో జరిగిస్తాడని ఒక ఆశతో ఉన్నావా? ఖచ్చితంగా ఈరోజు ప్రభు నిన్ను దర్శించబోతున్నాడు. ఖచ్చితంగా నీ జీవితంలో, మీకు జీవితాల్లో అద్భుతం చేయడానికి ఆయన శక్తివంతుడు, సమర్థుడైన దేవుడు. ఎవరెవరో దగ్గర తిరిగావు, ఎక్కడెక్కడికో వెళ్ళావు, ఎవరినెవరినో ఆశ్రయించావు, ఎక్కడికి వెళ్ళినా ఈ సమస్య పరిష్కారం కాలేదు. వైద్యుల చుట్టూ తిరిగావు, ఎన్నో మందులు వాడావు, అయినా నీ రోగం పోలేదు. ఎంతోమంది రాజకీయ నాయకుల దగ్గరికి కూడా వెళ్ళావు, నా బిడ్డలకు ఉద్యోగం కావాలని, ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగాలు రాలేదు. కానీ ఈరోజు నువ్వు రావాల్సిన స్థలానికి వచ్చావు, నువ్వు రావాల్సిన స్థలానికే వచ్చావు. యేసయ్యను వెతుక్కుంటూ ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో ఆయన ఇక్కడికి వెళితే నా జీవితంలో కార్యం చేస్తాడని ఒక ఆశతో నువ్వు వచ్చావు. ఖచ్చితంగా నా దేవుడు నిన్ను చూస్తున్నాడు. నా దేవుడు, నా యేసయ్య నిన్ను ఈరోజు ముట్టి బాగు చేయబోతున్నాడు, నీ స్థితిగతులు మార్చబోతున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఎందుకంటే ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన దర్శించే దేవుడై ఉన్నాడు.
పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినప్పుడు ఆయన దగ్గరికి ఎవరిని తీసుకొచ్చినా వట్టిగా ఎవరు వెళ్ళలేదు. ఆయన దగ్గరకు వచ్చిన ఆశతో వచ్చిన వారు, విశ్వాసంతో వచ్చిన ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు నా దేవుడు చేసే పంపాడు. నా దేవుడు మంచివాడు, నా యేసయ్య మంచి దేవుడు. మన జీవితాలను బాగు చేయాలని, కట్టాలని, మన స్థితిగతులు మార్చాలని, తలరాతలు మార్చాలని ఆశపడే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. మనం ఉన్నతమైన స్థితిలోనికి ఉండాలని ఆశిస్తున్న దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. అందుకే కదా తన ప్రాణాన్ని నీకోసం అర్పించాడు. అందుకే కదా తన ప్రాణాన్ని నీకోసం పెట్టాడు. ఎందుకో తెలుసా? నిన్ను ఉన్నతమైన రాజ్యానికి తీసుకుని వెళ్ళాలనేది ఆయన యొక్క ఆశ, ఆయన తపన. నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యలన్నిటి నుంచి విడిపించి, ప్రతి బంధకాల నుంచి విడిపించి, ప్రతి పాప శాపకాడి నుంచి విడిపించి ఆయన రాజ్యంలోకి నిన్ను తీసుకుని వెళ్ళాలని, ఆ ఉన్నత రాజ్యంలో మనమందరం ఉండాలని ఆశపడుతున్న గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. అందుకోసమే నీకోసం నా కోసం అని 2025 సంవత్సరాల క్రితం కలువరి శిలువలో యాగమయ్యాడు, తన ప్రాణాన్ని పెట్టాడు. ఇదిగో తండ్రి అయిన దేవుడు నిన్ను నన్ను ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి నీకోసం నా కోసం అర్పించాడు. తన కుమారుణ్ణి బలిగా అర్పణగిచ్చేశాడు. అంత గొప్పగా నిన్ను నన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు సమస్యలు ఉండాలని, నువ్వు వ్యాధులతో ఉండాలని, రోగాలతో ఉండాలని, అప్పుల్లో నలిగిపోవాలని, అవమానాలతో ఉండాలని, నిందలతో ఉండాలని, లేమి స్థితిలో ఉండాలని, పాపంలో ఉండాలని, శాపంలో ఉండాలనేది నా దేవుని ఆశ కాదు. ఆ బంధకాల నుంచి నువ్వు విడుదల పొందుకోవాలి. నువ్వు సంతోషంగా ప్రభుని స్తుతించి ఆరాధించి ఆయన రాజ్యం చేరుకోవాలనేది మన దేవుని యొక్క ఆశ. నువ్వెక్కడ అవమానపరచబడ్డావో అక్కడ తిరిగి లేపబడాలనేదే నా దేవుని యొక్క గొప్ప ఆశ ఉన్నది. ఎక్కడ నిన్ను కృంగజేస్తున్నారో, ఎక్కడ నిన్ను తృణీకరించారో అక్కడే నిన్ను లేవనెత్తాలనేది నా దేవుని యొక్క ఆశ ఉన్నది. ఎక్కడైతే నిన్ను బిడ్డలు లేరని నిందిస్తున్నారో అక్కడ నువ్వు కౌగిట్లో బిడ్డనెత్తుకొని గొప్ప సాక్షిగా నిలబడాలన్నదే నా దేవుని యొక్క ఆశ ఉన్నది. ఎక్కడైతే నిన్ను త్రాగుబోతూ త్రాగుబోతూ త్రాగుబోతు అన్నారో అక్కడే నిన్ను త్రాగు నుంచి విడిపించి వారి మధ్య గొప్ప సాక్షిగా నిలబెట్టాలన్నదే నా దేవుని యొక్క ఆశ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడైతే నీకు ఉద్యోగం రాదురా అన్నారో వారి మధ్యనే నేను గొప్ప ఉన్నతమైన ఉద్యోగంలో నిలబెట్టాలన్నదే నా దేవుని యొక్క ఆశ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడైతే పాపి పాపి లోక సంబంధి అని ముద్ర నీకు వేశారో వారి మధ్య ఆ పాప బంధకాల నుంచి విడిపించి నువ్వు గొప్పవాడివని నిరూపించాలన్నదే నా దేవుని యొక్క ఆశ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య మన బాగు కోరుకునేవాడు, మన యొక్క మేలు కోరుకునే దేవుడు, మన జీవితంలో మేలు చేసే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు.
ఆ సాతానుడు ఓర్వలేక, మన మేలును వాడు ఓర్వలేక వాడు ఏం చేస్తాడంటే నీ జీవితంలో అప్పులు, అనారోగ్యాలు, రోగాలు, వ్యాధి బాధలు, నిందలు, అవమానాలు ఇవన్నీ కలుగు చేసేది ఎవరంటే అపవాది. నీ భర్తను త్రాగుడుకు బానిస చేసేది, అలాగే నీ బిడ్డలను లోక సంబంధులుగా మార్చేది, ఇవన్నీ కూడా ఎవరంటే దురాత్మ శక్తులు. ఇవన్నీ ఆవిడ అంధకార శక్తులు. ఇవన్నీ ఈ రోజున కుటుంబాల్లో నెమ్మది లేకుండా చేస్తున్నాయి. అందుకే కదా మనం న్యూస్లో చూస్తున్నాం, ఈ రోజున భార్యను భర్త చంపేసుకుంటున్నారు, భర్తను భార్య చంపేసుకుంటున్నారు, ఈ రోజున బిడ్డలు తల్లిదండ్రులు చంపేస్తున్నారు, కన్న తల్లి కడుపును పుట్టిన బిడ్డలను చంపేస్తున్నారు. కారణం ఏంటంటే దురాత్మ ప్రభావం, చీకటి ప్రభావం. యెషయా గ్రంథంలో చెప్పినట్లుగా దేశాన్ని చీకట్లు కమ్ముకుంటున్నాయి. అవును, ఈ దేశంలో చీకట్లు ఆవరించినాయి. ఈ రోజున చీకటి ప్రభావం ఈ రోజున కుటుంబాల మీద పనిచేస్తూ ఉన్నాడు అపవాది. ఎంతో మంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఆ చీకటిని ఛేదించడానికి ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడే ప్రతి ఒక్కరిని దర్శిస్తూ ఉన్నాడు. ఆ చీకట్లో ఛేదించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఆ యొక్క చీకటి అంధకార శక్తులు లయపరచడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. మన కుటుంబాలకు వెలుగునివ్వాలని, మన జీవితాలకు వెలుగునివ్వాలని, మన దేశానికి వెలుగునివ్వాలని, మన ప్రాంతాలకు వెలుగునివ్వాలని యేసయ్య ఆశిస్తున్నాడు. అందుకనే లోకానికి వెలుగుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈరోజు నువ్వే చీకటి అంధకారంలో ఉన్నావో నీ జీవితాన్ని కూడా వెలిగిస్తాడు ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ద్వారా.